ఈ పుష్పం 12 సంవత్సరాలకు ఒకసారి వికసిస్తుంది. ఇంట్లో ఉంటే సంపదకు ఏ లోటు ఉండదు. బ్రహ్మ కమలం పుష్పం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది నీరు లేకుండా వికసించే ప్రత్యేకమైన పువ్వుగా పరిగణించబడుతుంది. ఈ పుష్పం బ్రహ్మ శక్తిని కలిగి ఉందని కూడా నమ్ముతారు. దీనిని ఇంట్లో ఉంచడం వల్ల ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ఈ పుష్పం గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. బ్రహ్మ కమలం మొక్క చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ మొక్క ధర కూడా చాలా ఎక్కువే. ఒక్కో మొక్కకు 300 రూపాయలు ఖర్చవుతుంది. ఈ మొక్కలు ఎప్పుడూ అమ్ముడుపోతుంటాయి. బ్రహ్మ కమల సంరక్షణకు ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇది సాధారణ మొక్కల వలె నీరు కాదు. దీనిపైన నీటిలో కరిగిన శుభ్రమైన పొడిని మాత్రమే 15 నుండి 20 రోజులకు ఒకసారి పిచికారీ చేయాలి. కాలానుగుణంగా శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. తద్వారా ఇది సరిగ్గా అభివృద్ధి చెందుతుంది. బ్రహ్మ కమలం మతపరమైన పువ్వు అని అన్నారు. ఇది ఇంట్లో ఉంటే ఆనందం, శాంతి, శ్రేయస్సు, అపారమైన సంపదను తెస్తుందని నమ్ముతారు. దీని అభివృద్ధి ఇంట్లో శ్రేయస్సు కోసం అద్భుతమైన అవకాశాలను సృష్టిస్తుంది. ఈ పువ్వు బ్రహ్మ శక్తిని కలిగి ఉందని నమ్ముతారు. ఇది మతపరమైన మరియు ఆధ్యాత్మిక కోణం నుండి చాలా ముఖ్యమైనది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.